చాగలమర్రి పట్టణంలో జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఆగస్టు 15వ తేదీ ఇండిపెండెన్స్ డే సందర్భంగా పాఠశాల పూర్వ విద్యార్థులు కలిసి తీసిన షార్ట్ ఫిల్మ్ను పెద్దల సమక్షంలో ప్రారంభించడం జరిగింది. త్వరలోనే ఈ short film KMD as art YouTube ఛానల్లో రిలీజ్ చేయడం జరుగుతుందన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు జీవయ్య మాట్లాడుతూ రానున్న రోజుల్లో మరెన్నో మంచి మెసేజ్ రూపంలో చిత్రాలు తీస్తామని తెలిపారు.
ఈ షార్ట్ ఫిలిం మన చాగలమర్రి మన పాఠశాల విద్యార్థులు, పూర్వ విద్యార్థులు చేయడం జరిగింది. మీరు ఎన్విరాన్మెంట్ పర్యావరణ పరిరక్షణ భాగంగా ప్లాస్టిక్ వాడక
ఒక అవేర్నెస్ కోసం ఈరోజు సమాజం మీద బాధ్యతతో మన చాగలమర్రి కుర్రోళ్ళు ఒక మంచి మెసేజ్ ఇచ్చే దానికోసము, ప్లాస్టిక్ రహిత సమాజం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం ఈ యొక్క ఒక షార్ట్ ఫిలిం తీయడం నిజంగా మన చాగలమర్రి మండలం అందరూ ప్రతి ఒక్కరు కూడా గర్వపడాలి. మన మండల తరఫున కూడా వీరిని చాలా చాలా అభినందించాలి కూడా, వీళ్ళ టీం అందరినీ కూడా. ఎందుకంటే ఈ టీజర్లోనే అర్థమవుతుంది ఆ ఎడిటింగ్ కానీ, వాళ్ళ యొక్క స్కోపింగ్ కానీ, లేకుంటే వాళ్ళ యొక్క ఆ ఫిలిం పర్ఫార్మెన్స్, వాళ్ళ యొక్క యాక్టింగ్ ఒక చిన్న టీజర్లోనే ఒక మంచి, నాకే నిజంగా ఒక మంచి ఎమోషన్ వచ్చే ఫీల్ వచ్చేసింది ఇక్కడ. కాబట్టి ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికి కూడా మా చాగలమర్రి నుంచి మీ ఒక పేరు వస్తుందంటే మా లాంటి ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా మీకు అందేలా మేము కూడా మా చేతనంత సపోర్ట్గా నిలుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
నమస్కారం అండి. ఉపాధ్యాయులందరికీ, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. ఆ రోజు నాకందరికీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము సంస్కారం గొప్పది అన్నిటికన్నా. సార్ దగ్గర ఇంత సంస్కారంతో ఉంటే అంత ఎదుగుతాం మనం అందరం కూడా, అవునా కదా? మీరు కూడా ఒక స్థాయికి రావాలా, ఇవాళ నుంచే కష్టపడాలా. కష్టపడినవాడు ప్రతి ఒక్కరూ ఒక స్థాయికి ఉండాలా ఖచ్చితంగా. నేను ఇవాళ కష్టపడి ఒక స్థాయికి ఉన్నానంటే మా ఉపాధ్యాయుల కారణం అందరికీ. నేను గర్వంగా చెప్తున్నాను ఇప్పుడు.
సార్ వాళ్ళ దగ్గర మీరు ఎంత సంస్కారంగా ఉంటారో, ఇప్పుడు కాదు, మీకు పెళ్ళి పిల్లలు పుట్టి మీరు తాతయ్యలైనా కూడా మీరు సార్ వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు.
అది చూడండి, గుర్తుపెట్టుకోండి. అర్జున్ రాయ్ షార్ట్ ఫిలిం చాలా మంచి మెసేజ్ ఉంది దీంట్లో. నేను కథ చెప్పిన వెంటనే డైరెక్టర్ మదర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఈ షార్ట్ ఫిలిం తొందరగా తీసేస్తాము అని చెప్పేసి షార్ట్ ఫిలిం తీసేసినారు. చాలా ఆనందం. మనందరికీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా కష్టపడి విజయం సాధించాలని, అలానే మన స్కూలు టాప్ మార్కులతో నెంబర్ 1 స్థానంలో ఉండాలని గర్వంగా చెప్పుకునేలాగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you so much.
ఓకే. మనకు ఈ టీజర్ లాంచ్ కోసము స్కూల్లో పర్మిషన్ ఇచ్చిన ప్రతి ఒక్క సారికి కూడా హ్యాట్స్ ఆఫ్, సెల్యూట్ చేస్తున్నాను హెడ్ మాస్టర్ గారికి. ఇంకొకటి చిన్న మాట, ఇప్పుడు మనం సార్ వాళ్ళ మాట వింటేనే రేపు బాగుపడతాం, లేదంటే సంకనాకి పోతాం నా మాదిరి. సార్ వాళ్ళ మాట ఖచ్చితంగా వినండి, కష్టమైనా వినండి, ఎంత కఠినమైనా వినండి. ఎందుకంటే వాళ్ళు మీరు బాగుపడితేనే వాళ్ళకి బాగా చెప్పేది. వాళ్ళకి ఏమి రాదు, ఒక్క రూపాయి ఆదాయం లేదు మీతో వాళ్ళకు, మీరు బాగుపడాలని చెప్తారు. సరే, ఇప్పుడు మన టీజర్ ఎలా ఉందో మీరు అంతా చూసినారు. టీజర్ తర్వాత తొందరలోనే షార్ట్ ఫిలిం వస్తుంది. చిన్న చూపు చూడకండి, మనము షార్ట్ ఫిలిం తీస్తున్నారు, వీళ్ళు వీడియోలు చేసుకుంటున్నారు అని చిన్న చూపు చూడకండి. ఎందుకంటే మేము కూడా ఒక వేరే ఒక స్థానం ఏర్పరచుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాము. సపోర్ట్ చేయండి చేతనైతే, డిస్కరేజ్ చేయవద్దు. అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. Thank you.
అన్నారు మన చాగలమర్రి షార్ట్ ఫిలిమ్స్ ఇలాన్ పతంగా సేజన్ గారు, చాలా thanks అందరికీ.
ఈ షార్ట్ ఫిలిం మీద మన అన్న అన్సర్ బాషా గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మా మాటల కన్నా మీకు సినిమా చాలా బాగుంటుంది, బాగా నచ్చుతుంది అని చెప్పేసి ప్లాస్టిక్ మీద షార్ట్ ఫిలిం చేశారంటే చాలా మంచి విషయం అది. సార్ చెప్పారు ఇప్పుడు రాజమౌళి ఎంత కావాలని, రాజమౌళి ఏం పైనుంచి పడలేదు, ఆయన కూడా మనిషే, మనలాంటి మనిషే. కాబట్టి రాజమౌళి నేను కావాలని, అంతకు మించి కావాలని మేము వీళ్ళని ఆశీర్వదిస్తున్నాము. చాగలమర్రి అన్ని రంగాల్లో అన్ని కళల్లో ఆరితేరుతుందని ఇది ఒక ఉదాహరణ. నేను కూడా సినిమా ఫీల్డ్కి సంబంధించిన, కాకపోతే నేను సినిమా థియేటర్ ఓనర్ని, వీళ్ళు నటులు. రన్ చేస్తూ ఉంటే మళ్ళీ వీళ్ళ సినిమా నేను వేసే పని పడుతుందేమో.
Thank you ma'am. తీసిన పఠాన్ నసీర్ అహ్మద్ గారు, మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు జీవో సార్ గారికి చిరు సత్కారం చేయాలని వాళ్ళు తలిచారు సార్. కాబట్టి సార్ హెచ్ఎం సార్ ఎక్కడున్నా స్టేజ్ మీద రాస్తున్నా సార్. చేద్దాం.
शुभलारी।
మన పాఠశాల హెచ్ఎం సార్ వారి చేతుల మీద ఓపెన్ చేయడం జరుగుతుంది, లాంచ్ చేయడం జరుగుతుంది. లాంచ్ చేయండి. అందరూ బాగా చూడండి.